కొంతమంది ప్రతి చిన్నదానికి Antibiotics వాడుతూ ఉంటారు. One or two days sore throat వచ్చినా, మైల్డ్ ఫీవర్ వచ్చినా లోకల్ మెడికల్ షాప్కి వెళ్ళి Antibiotics తీసుకొని వేసుకుంటూ, అవి కూడా కోర్స్ అనేది కంప్లీట్ చేయరు. వన్ ఆర్ టూ డేస్ వేసుకొని సిమ్టమ్స్ తగ్గిపోగానే మానేస్తూ ఉంటారు. ఇలా ఇర్రేషనల్గా Antibiotics వాడడం వల్ల వచ్చే అనర్థాలు ఏంటనేది చాలా మందికి తెలుసు. అవేంటంటే యాంటీబయాటిక్ రెసిస్టెన్స్. ఇలా ఇర్రేషనల్గా Antibiotics వాడడం వల్ల పేగులో ఎటువంటి చేంజెస్ వస్తాయి మీకు చూపిద్దాం అని చెప్పేసి ఈ వీడియో చేస్తాను. ఒక ఫార్టీ ఇయర్స్ ఏజ్ ఉన్నటువంటి ఫిమేల్ సోర్ త్రోట్ అని చెప్పేసి లోకల్ మెడికల్ షాప్ నుంచి Antibiotics తీసుకొని వన్ ఆర్ టూ డేస్ వేసుకోవడము, తగ్గిపోగానే మానేయడము, మళ్ళీ ఓ ఫిఫ్టీన్ డేస్ తర్వాత మళ్ళీ కొంచెం సోర్ త్రోట్ రాగానే మళ్ళీ యాంటీబయాటిక్స్ స్టార్ట్ చేయడము, వన్ ఆర్ టూ డేస్ వేసుకోవడము, ఇలా వన్ మంత్ చేసిన తర్వాత తనకి విపరీతంగా లూజ్ మోషన్ స్టార్ట్ అయింది. ఈ లూజ్ మోషన్స్ కోసం లోకల్ ఫిజిషియన్ దగ్గరికి వెళ్ళి ఎవాల్యుయేట్ చేసుకొని మెడికేషన్స్ తీసుకున్నాం. కానీ మెడికేషన్తో ఎంతకి రెస్పాండ్ అవ్వడం లేదని చెప్పేసి మన దగ్గరకు వచ్చారు. మన దగ్గరకు వచ్చినప్పుడు ఎవాల్యుయేట్ చేసి చూస్తే కొలనోస్కోపీలో మీరు పైన ఏదైతే చూస్తున్నారో తన కోలాన్ మొత్తం ఇలా డాట్స్ డాట్స్గా ఫామ్ అయి ఉన్నాయన్నమాట. దీన్నే మనం సూడో మెంబ్రెయిన్ కోలైటిస్ అంటాం. ఈ ఇర్రేషనల్గా Antibiotics వాడడం వల్ల మన బాడీలో మంచి బ్యాక్టీరియా ఏదైతే ఉందో అది చనిపోయి బ్యాడ్ బ్యాక్టీరియా ఎక్సెస్గా గ్రో అవుతుంది. అందులో ఒక బ్యాక్టీరియానే clostridium difficile. Clostridium difficile బ్యాక్టీరియానే ఇలా మెంబ్రెయిన్ లాగా కోలాన్ మొత్తం ఫామ్ అయిపోతుంది. దీనివల్లే తనకి ఈ లూజ్ మోషన్స్ అనేవి కంట్రోల్ అవ్వలేదు. కొన్ని కొన్నిసార్లు ఇది చాలా సీరియస్ సిచ్యువేషన్ కూడా దారి తీసే అవకాశాలు ఉంటాయి. అంటే పేగు ఉబ్బిపోవడము, పేగులో రంధ్రాలు పడిపోవడము, ఇలా కూడా జరుగుతూ ఉంటాయి. ఈ పేషెంట్కి అప్రాప్రియేట్గా ట్రీట్మెంట్ చేసిన తర్వాత వన్ వీక్లో తను సిమ్టమాటిక్గా రెస్పాండ్ అయింది. రెస్పాండ్ అయిన తర్వాత మీరు మళ్ళీ రిపీట్ కొలనోస్కోపీ చేసి చూసినట్లయితే తనకి పూర్తిగా ఈ మెంబ్రెయిన్ అనేది రిజాల్వ్ అయింది. సిమ్టమాటిక్గా ఇంప్రూవ్ అయినప్పుడు రిపీట్ కొలనోస్కోపీ చేసి తగ్గిందా లేదా అని చెప్పేసి చూడాల్సిన అవసరం లేదు. అయితే ఈ పేషెంట్ చాలా అప్రహెన్సివ్గా ఉండడంతో అది తగ్గిందని ప్రూవ్ చేయడం కోసం రిపీట్ కొలనోస్కోపీ చేసి చూపించడం జరిగింది.